మొదటిగా ఎలక్షన్ జరిగేట్టుగా అయితే ఎలక్షన్ అనేదానికి మీనింగ్ ఏముంది ఎందుకు ఎలక్షన్ జరపడం ఎందుకు ఆ ఎంపీటీసీ లకు ఆ ఎంపీపీలకు ఆ జెడ్పీ చైర్మన్ లకు ఎన్ని ఎలక్షన్లు ఎట జరుపుతున్నారు కౌన్సిల్ చైర్మన్లకు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరెంత మీరే దౌర్జన్యంగా ప్రలోభాలు పెడుతున్నారు కొనేస్తున్నారు ఎలక్షన్లకు మీకు మీకు సంఖ్యా బలం లేకపోయినా గానీ మీరు మీ అధికార దుర్వినియోగం చేస్తూ మీరు లాగేసుకుంటున్నారు అక్కడ నుంచే మొదలుపెట్టిన సాంప్రదాయం చివరికి ఓటర్ల దాకా కూడా తీసుకొని పోతా ఉన్నారు ఇవన్నీ కూడా అంటే అన్ఫార్చునేట్ గా స్టేట్ ఎలక్షన్ కమిషన్ అన్నది ఒక డమ్మీ పాత్ర కన్నా దారుణమైన పాత్ర పోషిస్తా ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత గల స్థానంలో ఉన్న వ్యక్తులు నిజంగా ఇంత దిగజారిపోయిన పరిస్థితుల మధ్య ఈ వ్యవస్థ నడుస్తా ఉన్నారు వెరీ అన్ఫార్చునేట్ ఖచ్చితంగా న్యాయ పోరాటంలో భాగంగా కోర్టులకు ఇవన్నీ చూపిస్తాం కోర్టులకి ఇవన్నీ వేస్తాం అందుకని వాళ్ళిద్దరు కూడా ఈరోజు వచ్చింది కూడా కోర్టులో వేయడానికి వచ్చినారు ఇద్దరు జరిపిటీసీ అభ్యర్థులు కూడా కోర్టులో వేయడానికి ఇక్కడికి వచ్చినారు ఈ డీటెయిల్స్ అన్నీ తీసుకొని పోయి వీళ్ళు కోర్టులో వేస్తారు న్యాయస్థానం ముందర ఇవన్నీ కూడా ఉంచడం జరుగుతుంది డిమాండ్ వుడ్ బీ కేంద్ర బలగాల చేత కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య ఎన్నికలు జరిగించాలి అన్నది డిమాండ్ ఉంది ఆ డిమాండ్తోనే కోర్టుకు కూడా ఆశ్రయించడం కూడా జరుగుతుంది జాయిన్ అనే దానికి మీనింగ్ ఏంది వాట్ ఈస్ ద మీనింగ్ అండ్ డెఫినేషన్ ఆఫ్ జాయినింగ్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ముందర మాకున్న అభ్యంతరాలను జరిగిన అన్యాయాలను సవివరంగా వివరించడం ఇన్ఫ్యాక్ట్ దేశంలో కల్లా ఎక్కడన్నా బిగ్గెస్ట్ అనాములి ఎక్కడన్నా జరిగిందంటే రాష్ట్రంలోనే పన్నెండున్నర శాతం వాళ్ళు ఓటు ముగిసే నాటికి ఓట్లు కౌంటింగ్ నాటికి పర్సంటేజ్ ఆఫ్ డిఫరెన్స్ హైయెస్ట్ ఇన్ ద కంట్రీ బహుశా ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంట్ అంటే దాదాపుగా నలభై ఎనిమిది లక్షల ఓట్లు నా స్థాయిలో జరిగినప్పుడు అది ఎలక్షన్ కమిషన్కు మన ప్రజెంటేషన్లో మా వాళ్ళంతా పోయి ఇచ్చినాం ఎలక్షన్ కమిషన్కి చెప్పినాం ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఎక్సర్సైజ్ ఉందో అది ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేము చేస్తాము అని చెప్పి కూడా సానుకూలంగా చెప్పినారు కానీ అంటే ఎండ్ ఆఫ్ ది డే అన్ఫార్చునేట్గా ఏం చేయగలిగింది